ఆయన కంటికి కనుపాప వలె కాపాడుకుంటున్నాడు కదా. మనం దేవుడికి ఇంక ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇవ్వాలి చెప్పండి మీ లెక్కలు, చెప్పండి మీ లెక్కలు. ఇవాళ ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళాను సాయంత్రం, రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఉండమన్నాడు. మూడు రోజుల తర్వాత వాడు ఎంత బిల్లు వేస్తాడు మనకి చెప్పండి మీ లెక్కలు? కనీసం ఒక ఐదు వేలు అనుకుందాం. ఈ వారంలో దేవుడు మనల్ని కాపాడినట్లేగా. అంటే మనం దేవుడికి ఏం చెల్లించమన్నాడు? దేవుడు ఫీజు చెల్లించమంటలేదు. దేవుడు హాస్పిటల్కి వెళ్తే ఫీజులు చెల్లించాలి. దేవుడికి ఏం చెల్లించాలి? మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నువ్వు సంతోషంగా ఆనందంగా గడుపుతున్నప్పుడు దేవుణ్ణి బట్టి నువ్వేం చేయాలి? ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ బిడ్డలు, ఈ భార్య, ఈ భర్త, ఈ కుటుంబం, ఈ మందిరం, ఈ మందిరంలో సహవాసం, ప్రభువా ఇది నీవిచ్చిందేనయ్యా, ఇది నీవిచ్చిందే, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవానికి స్తోత్రమయ్యా, అయ్యా నీకు వందనాలయ్యా అనే పదాలు వాడుతూ ఉండండి అప్పుడప్పుడు. అర్థమవుతుందా? పెద్దవాళ్ళైనా మీ చిన్నవాళ్ళైనా ప్రతి విషయంలో సంతోషం కలిగినప్పుడు దేవునికి ఏం చెప్పాలి? అయ్యా ఇవాళ నేను సంతోషంగా ఉన్నానంటే నీకు స్తోత్రం అయ్యా. హెల్త్ బాగోలేదు, ఆరోగ్యం బాగాలేదు, లేవలేకపోయాం ప్రభువా, నన్ను స్వస్థపరచయ్యా, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వు అయ్యా అని అడగండి. బిడ్డల గురించి ప్రార్థన చేయండి, కుటుంబాల గురించి ప్రార్థన చేయండి, సంఘం గురించి ప్రార్థన చేయండి. మేము ప్రతి ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటాం. సంఘాన్ని కాపాడయ్యా, సంఘ బిడ్డల అవసరాలు తీర్చయ్యా, వారు ఏది అడుగుతున్నారో వారికి దయచేయ్యా అని అడుగుతాం. శంకరాపురం గ్రామాన్ని గురించి అడుగుతాం ప్రార్థనలో. మా గురించి మేము చేసుకుంటే చాలదా? దేవుడు మన పైన ఒక భారం పెట్టాడు. అందరి గురించి ప్రార్థన చేయాలి మనం, ఎక్కడున్నా సరే. ఈరోజు ఇక్కడ, రేపు ఎక్కడో, ఇంకో చోట ఎక్కడో, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా కానీ దేవుణ్ణి స్మరిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ మన గురించి, మన కుటుంబాల గురించి ప్రార్థన చేసుకోవాలి. చదువు ఏమన్నాడు? నీ మందిరములో నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించడానికంటే నా దేవుని మందిరమునొద్ద నుండుట నాకు ఇష్టము. చూసారా, మన భక్తిహీనతతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే సమయాన్ని మాట్లాడండి, తప్పులేదు. కానీ ఏదో ఒక సమయంలో మరలా దేవునితో కూడా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. దేవునితో మాట్లాడండి, లేదా దేవుణ్ణి అడగండి, ప్రభువా ఈ లోకంలో సంబంధమైన మాటల కంటే కూడా నీవు నాతో మాట్లాడు ప్రభువా. పాట కూడా ఉంది, నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడుమయ్యా, నాతో.